తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులు ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల విజయం కోసం ఏఎస్పేట మండలం జమ్మవరం గ్రామంలో టీడీపీ, బీజేపీ నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. బీజేపీ జిల్లా స్థాయి నాయకుడు కాలం బుజ్జిరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ అబ్బూరి రమేష్ నాయుడులు గ్రామంలో ఇంటింటికెళ్లి టీడీపీ, బీజేపీ మేనిఫెస్టోలను ప్రజలకు వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా ఆనంను, ఎంపీగా వేమిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం కాలం బుజ్జిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ ఉమ్మడి కూటమితో దేశ, రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అవినీతిమయమైపోయిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేమందరం బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా కలిసి ఏఎస్పేట మండలం జమ్మవరం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మేము వెళ్ళినప్పుడు కరపత్రం ఇచ్చి ఇలా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా మేము ఓట్లు అభ్యర్థిస్తున్నప్పుడు ఈ యొక్క జమ్మవరం గ్రామంలో మేము తిరిగేటువంటి ఈ వేవర్స్ కాలనీ ఇక్కడ అందరూ కూడా అద్భుతమైనటువంటి రెస్పాన్సు వాళ్ళ దగ్గర నుంచి మనకు ఆదరణ కనపడుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అడగగానే మేము తెలుగుదేశంకి ఓట్లు వేయటానికి మేము సిద్ధపడి ఉన్నామండి, సైకిల్ గుర్తుకి మేము వేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. మేము అనేక పథకాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ మేనిఫెస్టోలో చెప్పినటువంటి సూపర్ 6 ఈ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో ఈ 6 పథకాల గురించి చెప్తున్నప్పుడు జనాలకు అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాలలో చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏది కూడా చెప్పిన దాన్ని ఎక్కడ కూడా ఆచరణ చేసినటువంటి ఆలోచన లేదు. ప్రభుత్వం దివాలా కోరుతనంతో అవినీతి అయిపోయినది, ఇది అందరికి కూడా అర్థమవుతుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా మీ ద్వారా మేము అభ్యర్థిస్తున్నాం, అభివృద్ధిని చూసేసి ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి మేము అభ్యర్థించి వాళ్ళిద్దరికీ సైకిల్ గుర్తు మీద కేసి రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించి ఈ ఆత్మకూరిని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కూడా మేము విన్నవిస్తున్నాం. గతంలో రామనారాయణ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసినప్పుడు 3600 కోట్ల రూపాయల నిధుల్ని వెచ్చించి ఆత్మకూరిని అన్ని పక్కల నుంచి కూడా అన్ని వైపుల నుంచి కూడా అభివృద్ధి చేశారు. ఈరోజు పెన్న మీద ఉన్నటువంటి బ్యారేజ్ కానివ్వండి, వచ్చినటువంటి వంతెన, అదేవిధంగా హై లెవెల్ కెనాల్ కానివ్వండి, గురుకుల పాఠశాల, పంచాయత్, ఇదే విధంగా అక్కడ పాలిటెక్నిక్ కాలేజీ, చాలా చోట్ల రోడ్లు. ఇప్పుడు ఈరోజు ఆ కలిగిరి రోడ్డు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు, ఆ తర్వాత ఇంతవరకు దానికి దిక్కు లేదు. కాబట్టి ఈ 5 సంవత్సరాలలో అభివృద్ధి ఎక్కడా లేదు.
అభివృద్ధి కావాలంటే మరలా ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు గెలవాలా, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలా, అదేవిధంగా కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రి కావాలా మూడోసారి. ఎప్పుడైతే ఈ కూటమి ఏర్పడిందో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, రాబోయే రోజుల్లో కేంద్రం యొక్క సహకారంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రధానమంత్రిగా మోడీ గారు గెలిచి అక్కడి నుంచి అనేక నిధులు తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. లేదంటే ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడ అవినీతి లేదు, అభివృద్ధి లేదు, అవినీతిమయమైపోయింది. ఈ అవినీతి వల్ల అన్ని గ్రామాలు, అన్ని మండలాలు, రాష్ట్రం మొత్తం కూడా కోనరిల్లిపోతుంది, చాలా కఠిన పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దీని ద్వారా మార్పు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ మార్పు రావాలంటే సైకిల్ గుర్తు మీద ఓట్లేసి ఈ అభ్యర్థులు ఇద్దరు కూడా చాలా మంచి అభ్యర్థులు, వ్యక్తిత్వంలో కానీ దాతృత్వంలో కానీ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం, ఆత్మకూరు నియోజకవర్గం చాలా చోట్ల మంచినీరు ఇచ్చి వారంటేనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఒక బ్రాండ్ అయిపోయింది. మంచి నీళ్లు ఇచ్చింది ఎవరా అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళు అద్భుతమైనటువంటి విజయం సాధించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలకు తెలియజేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం.
ఈరోజు మేము ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థులు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామనాయుడు సారు గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు ఓటు కోరే ప్రక్రియలో ఈరోజు మేము తెలుగుదేశం నాయకులము, బీజేపీ నాయకులము మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసి ఈరోజు జమ్మవరం గ్రామంలో వీవర్స్ కాలనీలో ప్రచారం చేయడం జరుగుతున్నది. ఈరోజు మా నాయకులు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే 6 పథకాలు ఈరోజు ప్రజలకు వివరించుతున్నాము. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే జూలై నెలలో 7,000 పింఛను ఇవ్వడం జరగబోతుంది. అక్కడి నుంచి ప్రతి నెల 4,000 పింఛను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ చేయూతని 45 వయసు పై వరకు మాత్రమే పథకం వర్తింపజేసేలా ఇస్తున్నారు. కానీ రేపు రాబోయే మా తెలుగుదేశం ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రతి మహిళకి 18 వయసు నిండిన ప్రతి మహిళకి 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 ఆదాయం ప్రతి మహిళకి కల్పించాలని చెప్పేసి మా నాయకులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మరియు ప్రతి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చేదానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. గతంలో ఏదైతే అమ్మఒడి ఒక బిడ్డకు మాత్రమే ఇస్తూ వచ్చారు, కానీ వాళ్ళు చెప్పింది మాత్రం ఇద్దరు బిడ్డలు ఉన్నా కానీ ఇస్తామని చెప్పారు. కానీ అది తీరా అమల్లోకి వచ్చారకే 15,000 అని చెప్పింది 13,000కే ఇచ్చారు. అది కూడా 5 సంవత్సరాల్లో 5 సార్లు ఇవ్వకుండా 3 సంవత్సరాలు మాత్రం ఇవ్వడం జరిగింది. ఇందుకు మా నాయకులు ఒక బిడ్డకి ఇవ్వడం కాదు, ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉన్నా కానీ వాళ్ళు కూడా ఆర్థిక సహాయం అందించి వాళ్ళు కూడా బాగా చదువుకునేటట్లు చేయాలని చెప్పేసి ఇద్దరు ముగ్గురున్న బిడ్డలకి నెలకి సంవత్సరానికి 15,000 చొప్పున వాళ్ళకి కూడా ఇచ్చే విధంగా మన నాయకులు అదే మామూలుగా వచ్చేసి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరియు ఈ ప్రభుత్వంలో గతంలో వీళ్ళు చెప్పిన రైతు భరోసా 13,500 ఇస్తామని చెప్పారు. కానీ కేంద్రంతో కలుపుకొని 6,000 కలిపి వీళ్ళు 7,500 కలిపి 13,500 మాత్రమే ఇస్తున్నారు. లెక్క ప్రకారం వీళ్ళు చెప్పిన ప్రకారం ఆనాడే 20,000 ఇవ్వాల్సి ఉంది. కానీ రైతులను వచ్చేసి దగా చేశారు ఈ ప్రభుత్వం. అబద్ధాలు చెప్పడం జరిగింది. చెప్పింది ఒకటి, చేయడం ఒకటి జరిగింది. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు 15,000 ప్రకటించారు. కానీ నెక్స్ట్ రాబోయే ప్రభుత్వంలో సంవత్సరానికి ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 చొప్పున రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి మన నాయకులు చెప్పున్నారు. దీని గురించి మనం ప్రజలకి తెలియజేయక ప్రజలు చాలా సంతోషంగా హర్షిస్తున్నారు. మరియు డిగ్రీ పూర్తి చేస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి అతనికి జాబ్ వచ్చేంత వరకు నెలకి 3,000 చొప్పున సంవత్సరానికి 36,000 చొప్పున ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి మా నాయకులు చేసి నిర్ణయించున్నారు. ఇవన్నీ మేము ప్రజలకి విస్తృతంగా తీసుకెళ్తే ప్రజలు ఎంతో సంతోషపడుతున్నారు. ఈ విధంగా రేపు రాబోయే కాలంలో మా తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించిన మేనిఫెస్టోతో పోలిస్తే ప్రస్తుతం ఇస్తున్న ఈ జగన్ ప్రభుత్వంలో కాలుభాగం మాత్రం వీళ్ళు ఇస్తున్నారు. రాబోయే కాలంలో అభివృద్ధి సృష్టించి సంపద సృష్టించి ప్రజలకి అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు చేయాలని చెప్పేసి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఆ విధంగా చేసేదానికి ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.